నమస్కారం ప్రజలారా, నేను మీ తల్వార్ తాతను గుర్తున్నా కదా. అదే మరి ముచ్చట ఏంటంటే యాదాద్రి భువనగిరి జిల్లా, మరి ఈ జిల్లా కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ నుండి మరి ఆ ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు నల్లా నరేందర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేసిండట ఇక్కడ. మరి 4 రోజులు అయింది. మరి 4 రోజుల నుంచి రాత్రి మరి ఇక్కడ భువనగిరిలో ఉన్న పోలీసులు మరి తీసుకొని వచ్చి మరి గవర్నమెంట్ హాస్పిటల్లో చేరిక చేయడం జరిగింది. మరి ఆయన ఆరోగ్యం ఎట్లా ఉంది, మరి అతని దగ్గరికే వెళ్ళి మనం తెలుసుకుందామని నేను మీ తల్వార్ తాత టీవీ నుండి వచ్చిన. మరి మీరు చూస్తూనే ఉండండి. మరి అక్కడికి వెళ్తున్నా నేను, ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకుందాం. అదే మరి ఇక చూస్తున్నారు కదా, ఇగో మరి ఇక్కడికి ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు మరి నరేందర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఇగో ఇక్కడనే ఈ బెడ్ మీదనే ఇక్కడే పడుకోబెట్టారు. మరి ఆయన ఆరోగ్యం ఎలా ఉంది, అసలు ఆయన ఎందుకు చేయాల్సి వచ్చింది ఈ ఆమరణ నిరాహార దీక్ష, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎవరి కోసం చేసిండు, ఎందుకోసం చేసిండో మరి నేను అడిగి తెలుసుకుంటా. నేను అడుగుతుంటా, మీరు చూస్తుంటున్నా, అంతేనా? ఇక చూద్దాం. సార్ నమస్కారం సార్. ఇగో మాట కొద్దిగా తక్కువగానే ఉంది. మరి ఏం సార్, ఏంది, ఎందుకోసం మీరు ఈ ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది, ఎవరి కోసం చేయడం జరిగింది, ఏంటి అసలు ఎన్ని రోజులు అయింది? మీరు ఒక మాటలో మరి మాట్లాడి వస్తే కొద్దిగా చిన్నగానైనా మాట్లాడి చెప్పండి.
ఆమరణ దీక్ష 17వ తారీఖు స్టార్ట్ చేసిన 4 రోజులు.
Okay sir.
ఈ 4 రోజులు దీక్ష చేసినాం. అసలు ప్రారంభించడానికి ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకు విద్యను దూరం చేస్తున్నారు. పేద ప్రజలకు విద్యను దూరం చేస్తున్నారు, వైద్యాన్ని దూరం చేస్తున్నారు.
అవును,
కంప్లీట్ కార్పొరేట్ వ్యవస్థను తీసుకొచ్చేసి పేద పిల్లలకు చదువుకునే పరిస్థితి లేని పరిస్థితి. గవర్నమెంట్ బడి పోదామంటే బల్లే 5 తరగతులు ఉంటే ఇద్దరు టీచర్లు ఉన్నారు. ఆ 5 క్లాసుల పిల్లల్ని ఒక దాంట్లో కూర్చోబెడతారు. ఊపుతో లేరు, టాయిలెట్స్ లేవు, పిల్లలకు చదువు లేదు.
అది వాస్తవం.
అదే కోట్లు ఉన్నోడు, కార్పొరేట్ ఉన్నోడు ఏం చేస్తున్నాడు? 6వ తరగతి పిల్లగాని కానించి నీట్ ఎట్లా ఎగ్జామ్ రాయాలి, డాక్టర్ ఎట్లా కావాలి, ఇంజనీర్ ఎట్లా కావాలి ట్రైనింగ్ ఇస్తారు.
అది
మరి అటువంటి పరిస్థితుల్లో ఒక సామాన్య పిల్లగాడికి, కోటీశ్వర పిల్లగాడికి కాంపిటీషన్ ఎగ్జామ్ పెడితే ఎక్కడన్నా పాస్ అవుతారా? నిన్న గ్రూప్స్ జరిగినాయి, దాంట్లో గవర్నమెంట్ చదివిన పిల్లగాడు పోగలుగుతాడు?
అవు
పోలేని పరిస్థితి.
అదే
రాబోయే రోజుల్లో కార్పొరేట్ ప్రతి 10 సంవత్సరాలకు 100% విజృంభించుకుంటూ పోతుంది. ఇప్పుడు రాబోయే రోజుల్లో కనీసం మన పిల్లల్ని చదివించలేక గవర్నమెంట్లో, ప్రైవేట్లో చదివిపిస్తాను పైసలు లేక తల్లిదండ్రులు వేసుకొని మర్చిపోయే పరిస్థితి ఏర్పడ్డది.
అవునా, వాస్తవం జరుగుతుంది అక్కడక్కడ.
వైద్యం విషయానికి వస్తే భయంకరమైన పరిస్థితి ఉంది. Corporate, complete corporate. ఇప్పుడు మనం ఉన్న గవర్నమెంట్ దవాఖాన,
ఇది గవర్నమెంట్ అంటే నేను తెలుసుకొని ఇంటికి వచ్చిన.
ఇది భువనగిరిలో ఉన్న గవర్నమెంట్ దవాఖాన. ఈ గవర్నమెంట్ దవాఖానలో ఒక మనిషిని పోస్ట్ మార్టం చేయాలంటే కింద బడల మీద వేసి చేస్తారు.
మన మీద వేసి అమ్మో అంత పెద్ద హాస్పిటల్ మరి ఇది.
మనం ఉన్న దవాఖాన జిల్లా స్థాయి దవాఖాన ఇది. ఈ దవాఖాన పరిస్థితి ఎట్లుంది? ఇదే దవాఖానలో ఏడాది కింద ఇలా పనిచేసే నర్సు ఇలా డెలివరీ కోసం వచ్చి చచ్చిపోయింది.
ఇదే దవాఖానలో పనిచేసే నర్సు సంవత్సరం కింద ఇంకా చనిపోయింది. అమ్మా.
గ్రామాలలో, మండలాలలో ఏరియా హాస్పిటల్స్ ఉన్నాయి, గ్రామాలలో విలేజ్ హాస్పిటల్స్ ఉన్నాయి. అసలు అవి ఉన్నాయా లేవో కూడా తెలియదు జనాలు. పారాసిటమాల్ గోళీలు డాక్టర్ ఎప్పుడు వస్తారో పోతారో తెలియదు. ప్రైవేట్ పోతే ఏదైనా రోగం వచ్చిందని, గుండె రోగం, కిడ్నీ రోగం వచ్చిందని పోతే అయ్యో మా మనిషిని ఎక్కడన్నా బాగా చేసుకొని ఇంటికి తీసుకురావాలనుకుంటాం. అనుకోని ఆ మనిషి దవాఖానలో లోపల ఉండే ఆడు ఏమవుతుందో చెప్పకపోయా తేపో లక్షలు అంటే ఉన్నదంతా అమ్ముకొచ్చి పెడతాం. పెట్టినాక నలుగురు కలిసి ఆయన తీసుకొని ఇంటికి పోయినాక ఉండటానికి ఇల్లు లేక, తినటానికి భూమి లేక, ఉన్న భూమి అమ్ముకొని ఆ కుటుంబం చచ్చిపోయే పరిస్థితి. అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇవాళ పీజీలు పిహెచ్డీలు చేసిన వాళ్ళకు ఉద్యోగాలు లేవు.
లేవు.
సామాన్యులకు కూడా ప్రతి ఒక్కరికి పని కల్పించాలనే అంబేద్కర్ భారత రాజ్యాంగంలో చెప్తున్నాడు. కానీ పీజీలు పిహెచ్డీలు చేసిన వాళ్ళకే పని లేదు.
అవును.
మరి పని లేని కాలంలో కార్పొరేట్ వ్యవస్థను కంపెనీలు మొత్తం ప్రోత్సహిస్తున్నారు, కానీ ఉపాధి లేదు.
అదే
ఆ కార్పొరేట్ సంస్థలకు భూమి ఇస్తారట ప్రోత్సహిస్తందుకు. 2 రూపాయలకి ఎకరం, రూపాయికి ఎకరం కూడా పట్ట చేసారు ఫార్మా కంపెనీలకు ఇంకా ప్రభుత్వాలు.
వాళ్ళకు మాత్రం వాళ్ళకు
సామాన్యుడు మరి రోజు వ్యవసాయ కూలే చేస్తాడు ఒక సామాన్య కుటుంబం.
అది అవును.
కానీ ఆ పట్టాదారు పాస్బుక్ ఎట్టుంటుందో తెలియదట ఆ కుటుంబానికి.
ఈ సామాన్యులకు.
అట్లా కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి మన దగ్గర. ఆ కుటుంబానికి భూమి ఇవ్వాలని మా పోరాటం.
అదే అదే మీ పోరాటం వాళ్ళకు భూమి ఇవ్వాలని.
ఆ పేద నిరుపేద పాస్బుక్ ఎరగని కుటుంబానికి ఎకరం భూమి ఇవ్వాలని మా పోరాటం.
మరి ఈ మీ పోరాటము భూమి కావాలంటారు, వీళ్ళకు మంచి బడి కావాలంటారు, ఇల్లు కావాలంటారు. కానీ ఈ మాటలు మీరు చెప్తే ఈ ప్రభుత్వం పట్టించుకుంటుందటవా మరి?
గత 4 రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేసే కంటే ముందే 2 నెలల ముందు నుంచే మన జిల్లా కలెక్టర్కు లెటర్ ఇచ్చినాం.
ఆహా.
యాదాద్రిలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్లకు ఇచ్చినాం లెటర్లు, ఎంఆర్ఓలకు లెటర్లు ఇచ్చినాం.
ఎంఆర్ఓలకు ఇచ్చినాం, రీలే నిరాహార దీక్షలు చేసినాం, జిల్లాలల్లో ధర్నాలు చేసినాం, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలల్లో.
ఆహా.
ఏం చేసినా సరే కనీసం నోటి నుంచి ఒక స్పందన, మనం ఇచ్చిన లెటర్కు ప్రతిస్పందన అనేది రాలే, ఇప్పటిదాకా రాలే.
ఆహా. రాలే.
కాబట్టే ఇక ఈ ప్రభుత్వాలు స్పందించే పరిస్థితిలో లేవు.
ఆహా.
ఈ కార్పొరేట్ను తట్టుకొని సామాన్యుడు చదువుకునే పరిస్థితి లేదు.
లేదు లేదు.
ప్రతి గ్రామంలో ఒక అత్యాధునికమైనటువంటి ఒక మంచి స్కూల్ కట్టి, హాస్టళ్ళలో ఫుడ్ పాయిజన్ అవుతుంది పిల్లలకి, చచ్చిపోతుర్రు.
అవును,
మరి ఇంకా రోజు రోజుకు పెరిగిపోతుంది.
పెరుగుతూనే ఉంది సంఖ్య. అవును.
మరి ఇంకా కూడా ఇట్లనే ఉంటే ఎట్లా అన్న ఉద్దేశంతో ఇక ఏది ఏమైనా పర్వాలేదు, మనలాంటి వాళ్ళ ప్రాణాన్ని త్యాగం చేసి అయినా ప్రజలకు కొంత మేలు చేయాలన్న ఉద్దేశంతో ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది.
ఆహా. మీరు ప్రాణానికైనా తెగించి ప్రాణాలు పోయినా పర్వాలే, ఈ ప్రజలు అన్యాయం అవుతుంది, ప్రజలకు నిత్యం జరుగుతుందని మీరు ఇంత పెద్ద నిర్ణయం తీసుకురు. మరి ఈ నిర్ణయం తీసుకుంటే ఈ ప్రజలకు తెలుస్తుందా? మరి ఈ ప్రభుత్వానికి తెలుస్తుందా? ఈ ప్రజలు పట్టించుకుంటారా? అన్యాయంగా నీ పానం తీసుకుంటట్టుంది కానీ నేను.
ప్రజలకు ఎప్పుడైనా అన్ని విషయాల మీద అర్థం కాకుండా ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే డైవర్ట్ చేస్తూ ఉంటాయి. నాకు భూమి కావాలని అడిగి ఒక పేదోడు అడగాలి, నాకు వైద్యం కావాలని అడగాలి అనే పేదోనికి ఆలోచన వచ్చేలోపే మూసి పంచాయతీ చేస్తారు.
అగరు.
లేకపోతే వాళ్ళ ఇంట్లోనన్నా డ్రగ్స్ దొరుకుతాయి,
ఆహా, అటు పోతుంది ఇక ముచ్చటంతా అటు పోతుంది.
అటు పోతే పంచాయతీ అటు పోతుంది.
అమ్మో.
లేకపోతే వాళ్ళైనా రాజీనామా చేస్తాడు. ఇంకొకటి కూడా ఉంది, ఈ తెలంగాణ తల్లినే మారుస్తారు.
ఆహా. అగర్రో, అంటే మళ్ళీ కొత్త తల్లి పుడుతుంది.
తల్లి కూర్చిన కొడుకులకు చదివియరట.
ఆహా.
తెలంగాణ తల్లి అంటే భూమి, ఈ భూమి మీద బతికే వాళ్ళందరం ఆ బిడ్డలమే కదా.
అవు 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 అవు.
బిడ్డలకట చదివియరట, ఆరోగ్యం ఖరాబ్ అయితే ఇయ్యరట.
ఆహా.
నిన్న మేము ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంటే ఒక అన్న వచ్చిండు, ఆయన కొడుకుకు లంగ్స్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలట.
కాదు,
22 లక్షలు అయితే అట. ఆయన ఆస్తి లేదు పాస్తి లేదు, కండ్ల ముంగట కొడుకునెట్ట చంపుకోవాలని నెత్తి నోరు కొట్టుకుంటూ ఏడుస్తున్నాడు.
అంతే కదా.
అలాంటి దౌర్భాగ్య పరిస్థితి. మరి తల్లిని మారుస్తావు కానీ తల్లి పిల్లలకు వైద్యం ఇయ్యవా, చదువునియ్యవా?
మరి ఈ పేద పిల్లలు ఇప్పుడు మీరు ఏదైతే ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అని మైనార్టీ ప్రజల కోసం నేను ఇంత ఏంటి పోరాటం చేస్తున్నాము, వీళ్ళ కోసమే దవాఖానా, ఇల్లు, భూమి అని అంటారు కదా. వీళ్ళు చస్తేంది ఉంచేంది అని అనుకున్నట్టే ఉంది ప్రభుత్వం. మరి మీరు చెప్తే అవుతుందా? ఈ ప్రజలు వింటారా వినరా? ఏంది అసలు ఇది?
అదే చెప్తున్నా, ప్రజలకు ఎప్పుడైనా మాయా ప్రపంచాన్ని తొందరగా అర్థం చేసుకుంటారు, నిజాన్ని అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది.
అర్థం టైం పడుతుంది.
కానీ ప్రభుత్వానికి అయితే అర్థమవుతుంది కదా,
ప్రభుత్వానికి అర్థమవుతుంది.
మనిషి ప్రాణం పోతుంది ఎందుకు తీసుకుంటున్నా జనాలు ఆలోచిస్తారేమో అనే ఈ నిర్ణయం తీసుకున్నాం.
అరే అందుకే ఇంత పెద్ద నిర్ణయం, ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నా మరి ప్రభుత్వం చూసింది. మరి ఈ ప్రభుత్వానికి 4 రోజుల నుంచి ఆమరణ అంటే ఏంది, ప్రాణానికైనా పానం పోయినా పర్వాలే అని ఈ ప్రజల కోసం మీరు అంటుంటే ఏదో మరి రాత్ర 12 గొట్టంగానో 1 గొట్టంగా వచ్చి మరి మిమ్మల్ని తీసుకొని పోయి మీ అబ్బటి ఉన్న పిల్లలను కూడా తీసుకుపోయి ఎక్కడో తీసుకుపోయారు అని తెలిసింది. మరి ఎక్కడెక్కడ తీసుకుపోయారు, మిమ్మల్ని తీసుకొచ్చి ఈడ పెట్టారు అంటే మీకు ఏమేమంటారు అసలు, వాళ్ళు ఏమంటారు అని పోలీసు వాళ్ళు ఏమంటారు మిమ్మల్ని?
మేము ఆమరణ స్టార్ట్ చేసి 4 రోజులు అయింది.
ఆహా,
మూడో రోజు దాకా ఆర్డీఓకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయలే పోలీసు వాళ్ళు,
మీరు కూర్చున్నాక కూడా వాళ్ళకి చెప్పలే.
చెప్పలే.
అబ్బరా కొడుక.
మరి మళ్ళీ ఇన్ఫర్మేషన్ తీసుకుంటూనే ఉన్నారు, చూస్తుర్రు, ఫోటోలు తీసుకుంటారు, అప్డేట్ చేసుకుంటారు, పోతుర్రు, కానీ చేయట్లేదు.
ఆహా
3 రోజులు అయిపోయింది.
ఆహా,
కొంచెం అనీజీ అవుతుంది నా బాడీ అని మా కార్యకర్తలు అందరూ అయ్యో ఎట్లా మరి ప్రభుత్వం స్పందిస్తలేదు, ఇంకా కొంచెం ఒత్తిడి పెంచాలన్న ఉద్దేశంతో రాస్తారోకో చేస్తే మా కార్యకర్తలు నీడ్చుకపోయి పోలీస్ స్టేషన్లో వేసి వాళ్ళని సాయంత్రం వరకు వదలని పరిస్థితి.
అదే అదే అదే
మేము ఆడ దీక్ష చేస్తుంటే రోడ్డు మీద.
అదే అదే అదే.
అట్లాంటి పరిస్థితులల్లా మా కార్యకర్తలు మళ్ళీ అయినా కూడా నలుగురిని 10 మందిని పట్టుకోకపోతే 40 మంది వచ్చారు తెల్లారి.
ఆహా,
40 మంది వచ్చి మళ్ళీ రోడ్డు చేసిర్రు.
మళ్ళా చేసారు
చేసినాక అప్పుడు ఆర్డీఓ స్పందించి, అప్పుడు ఆర్డీఓ ఆఫీస్ నుంచి మనిషి వచ్చి ఏంది మీది డిమాండ్ అని అప్పుడు రాసుకుని అప్పుడు మాట్లాడడం జరిగింది.
అప్పుడు. మరి ఏంటి ఏం మాట్లాడి మీకు ఏమన్నా హామీ ఏమి ఇచ్చారు అసలు?
పైసొంత హామీయలే,
మరి ఏంది ఎట్లా ఇది ఇప్పుడు కార్యక్రమం ఎట్లా ఇది?
పైసొంత హామీయలే. ఏం జరిగిందో తెలియదు. అర్ధరాత్రి దొంగల లెక్క పోలీసులు వచ్చారు.
ఓ కథ.
అర్ధరాత్రి దొంగల లెక్క పోలీసులు వచ్చి హుటాహుటిన మా టెంటు కూలగొట్టిర్రు.
టెంట్ కూలగొట్టారు కొడతారు.
మమ్మల్ని అందరినీ కొంతమందిని కార్యకర్తలను ఎక్కించుకొని బీబీనగర్ తీసుకుపోతామని మధ్యలో రోడ్డు మీద బీబీనగర్ దగ్గర దాకా తీసుకొని రోడ్డు మీద ఇచ్చిపెట్టిర్రు రాత్రి 2 గంటలకు.
ఆ రాత్రి మరి ఎక్కడ పోవాలి ఆ రాత్రి ఆడ వదిలిపెడితే?
తెలియదు. ఇంకా కొంతమందిని యాదగిరిగుట్ట తీసుకొని బస్ స్టాండ్లో ఇచ్చిపెట్టిర్రు. మమ్మల్ని తీసుకొచ్చి ఇగో ఈడ ఈ బెడ్ మీద వేసిపోయారు,
ఈ బెడ్ మీద ఆడబెట్టారు ఇది ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో.
పండబెట్టిర్రు. వచ్చేసరికి బీపీ బాగా ఎక్కువైంది, 190 దాకా ఏదో అయిందన్నారు. నోట్లో టాబ్లెట్ పెట్టిర్రు, పండబెట్టిర్రు. ఇక సెలైన్స్ ఎక్కిస్తుర్రు.
ఇది పరిస్థితి.
పరిస్థితి.
మరి ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీల కోసం 3.5 కోట్ల ప్రజల కోసము విద్య లేదు, వైద్యం లేదు, ఉపాధి లేదు, భూమి లేదు, ఇల్లు లేదు. ఈ దేశము 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికీ ఇంకా మేము ఇట్లనే ఉన్నాము. భారత రాజ్యాంగం వచ్చినాక కూడా మా పరిస్థితులు ఏం బాగులేవు. ఒక ఆరోగ్యం ఖరాబ్ అయితే మాకు మంచి దవాఖాన లేకపోయింది ఈ తెలంగాణ రాష్ట్రంలో. సరైన వైద్యం లేక మా పిల్లలు చనిపోతున్నారు, మా తల్లిదండ్రులు చనిపోతున్నారు అని సరిగ్గా ఉండడానికి ఒక తల్లికి ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటే ఒక వాళ్ళ పెళ్ళిళ్ళు అయితే వాళ్ళు ఏరుపడితే ఇంకో ఇల్లు ఉండక ఒకటే కుటుంబం ఒకటే ఇంట్లో ఉన్న హీనాతి హీనమైన పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో. అలాంటి పరిస్థితి ఉంది కాబట్టి నేను ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నాం. మా అధినాయకుడు ధర్మ సమాజ్ పార్టీ visharadan maharaj గారు ఆయన మాట మేరకే ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు నల్లా నరేందర్ గారు ఈ ఆమరణ నిరాహార దీక్ష కూర్చోవడం జరిగిందట. మరి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రజలంటే ప్రేమ లేదా, ఈ ప్రజలంటే ఇష్టం లేదా? హాస్టళ్ళల్లో అక్కడక్కడ పిల్లలు ఫుడ్ పాయిజన్ అయ్యి చనిపోతూనే ఉన్నారు, రోజు సంఖ్య పెరుగుతూనే ఉంది. పోయిన ప్రభుత్వం అంటే 10 సంవత్సరాలు ఉండి వాళ్ళు ఏం పట్టించుకునేది లేదు, వాళ్ళ చక్కగా ఉంటే గిట్లేందుకు కావు, వాళ్ళు వదిలేసిర్రు. ఇప్పుడు మీది కొత్త సంవత్సరం అని మీరు సంవత్సరం అయింది, మీరు వదిలేస్తుర్రు. ఓ విద్య లేదు, వైద్యం లేదు, ఇల్లు లేదు, భూమి లేదు, ఏది లేదు. ఈ సబ్బండ కులాలు సస్తేందని అనుకుంటుర్రా? 4 రోజులు అయ్యిందట దీక్ష చేయబట్టి ఆమరణ. అంటే చనిపోతుంటే కూడా చూస్తారా? చనిపోయినా పర్వాలేదు అనుకున్నట్టే కదా మీ ప్రభుత్వం. పోలీసు వాళ్ళు రోజు చూసి కూడా చూసి 4 రోజులు చూసి కూడా 4వ రోజు నైట్ తీసుకుపోయి కొంతమందిని బీబీ నగర్లో వదిలిపెడతారు, కొంతమందిని తీసుకుపోయి యాదగిరిగుట్టలో వదిలిపెడతారు. ఈ వ్యక్తిని తీసుకొచ్చేమో ఈ దవాఖానలో చేరిక చేసిర్రు. అంటే ఈ ప్రాణాలు ఏం కావాలని మీ ఉద్దేశం ఏంది అసలు? మీకు ఏమన్నా పైనుంచి ఆ ఆర్డర్లు ఏమైపోతుందని పోలీస్ సిస్టానికి కూడా తెలియజేస్తుందా గవర్నమెంటు? ఒకసారి ఆలోచన చేయాలి. ప్రజల కోసమే కూర్చుంటున్నాడు, ప్రజల కోసమే మాట్లాడుతున్నాడు. లేకపోతే ఈ గవర్నమెంట్ ఇంత బంగారం ఇయ్యి, ఇన్ని కాంట్రాక్టర్లు ఇయ్యి అని కూర్చోలే ఆమరణ నిరాహార దీక్షకు. ఒకసారి ఆలోచించాలి రేవంత్ రెడ్డి గారు. ఇట్లనే కొనసాగితే ముందు ముందు ఇంకా పెద్ద ఎత్తున ఉంటుందని, ఉద్యమం మరో వైపు వెళ్తుందని వాళ్ళు మాట్లాడడం జరిగింది. మిగతా కార్యకర్తలు కూడా ఉన్నారు, వాళ్ళను కూడా అడిగి తెలుసుకుందాం. ఇంకా చూస్తూనే ఉండండి మీ Talwar Thatha TV.